ఇంచులు పడితే వర్షం నీళ్లు లోపల ఆరించులు కనిపించే పరిస్థితిలో ఆ టెంపరీ బిల్డింగులు ఉన్నాయి. ఇక ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఒకసారి పాలన గమనించమని అడుగుతా ఉన్నా. ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారి హయాంలో కరెంటు ఛార్జీలు బాదుడే బాదుడు, పెట్రోలు డీజిల్ రేట్లు బాదుడే బాదుడు, ఆర్టీసీ ఛార్జీలు ఆర్టీసీ ఛార్జీలు అయితే ఇంకా చెప్పాల్సిన పనుల. పొరపాటున ఏదైనా పండగ వచ్చినప్పుడు ఆర్టీసీ బస్సు ఎక్కితే కొత్త సినిమాకు పోతే బ్లాక్లో టికెట్లు అమ్మినట్టుగా ఆర్టీసీ టికెట్లు అమ్మేస్తా ఉన్నారు. ఆర్టీసీ ఛార్జీలు బాదుడే బాదుడు, ఇంటి పన్నులు బాదుడే బాదుడు, స్కూల్ ఫీజులు బాదుడే బాదుడు, కాలేజీ ఫీజులు బాదుడే బాదుడు. ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఈ లెవెల్లో బాదుతూ ఉన్న ఈ పెద్ద మనిషి ఫీజు రీయింబర్స్మెంట్ పథకానికి మాత్రం పూర్తిగా పాతరేసేశాడు. ఈ పెద్ద మనిషి ఎన్నికలప్పుడు మాత్రం అంటాడు, నాకు బీసీల మీద ప్రేమ, పేదవాడి మీద ప్రేమ అంట. ఈ బీసీల మీద పేదవాడి మీద ప్రేమ అంటే చంద్రబాబు నాయుడు ఎలా చూపిస్తాడో తెలుసా? నాలుగు కత్తెరలు, నాలుగు ఇస్త్రీ పెట్టెలు, అంతే ప్రేమ అయిపోయింది. నేను ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారికి చెప్తా ఉన్నా, అయ్యా పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు, బీసీల మీద ప్రేమ, పేదవాడి మీద ప్రేమ ఎలా ఉంటుందో నిజంగా చూపించిన వ్యక్తి ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు అని చెప్పి నేను గొప్పగా కూడా చెప్తా ఉన్నా. ఇవాళ ఫీజు రీయింబర్స్మెంట్ పరిస్థితి చూస్తే ఇంజనీరింగ్కి వెళ్ళి ఇంజనీరింగ్ కాలేజీలో ఇంజనీర్ చదవాలి అంటే మన పిల్లలకు అయ్యే ఖర్చు అక్షరాల సంవత్సరానికి లక్ష రూపాయలు మన పిల్లలు ఖర్చు చేస్తూ ఉన్నారు. ఫీజులు చూస్తే సంవత్సరానికి లక్ష రూపాయలు, ఫీజు రీయింబర్స్మెంట్ ఎంత ఇస్తున్నారు అని అంటే ముష్టేసినట్టు ముప్పై ముప్పై ఐదు వేల రూపాయలు. ఆ ముప్పై ముప్పై ఐదు వేల రూపాయలు కూడా సరైన సమయంలో అందడం లేదని, సంవత్సరాల తరబడి మాకు రావడం లేదు అని చెప్పి పిల్లలు వచ్చి చెప్పుకొస్తా ఉన్నారు. ఫీజులు చూస్తే లక్షలు లక్షల్లో ఉన్నాయి, ఇచ్చేది చూస్తే ముప్పై ముప్పై ఐదు వేల రూపాయలు. సంవత్సరానికి దాదాపుగా డెబ్బై వేల రూపాయలు ప్రతి తల్లి తండ్రి తన పిల్లల్ని చదివించే దానికోసం, ఇంజనీర్ చేయడం కోసం సంవత్సరానికి డెబ్బై వేల రూపాయలు పెట్టాలి. నాలుగేళ్ల ఇంజనీరింగ్ కోర్సు పూర్తయ్యేసరికి ఆ తల్లి తండ్రి తమ పిల్లల్ని ఇంజనీరింగ్ చదివించాలి అని అంటే డెబ్బై వేలు ఇంటూ నాలుగేళ్ళు అంటే అక్షరాల మూడు లక్షల రూపాయలు ఖర్చు చేయాలి. మూడు లక్షల రూపాయలు ఆ తల్లి తండ్రి తన పిల్లల్ని ఇంజనీరింగ్ చదివించాలి అని అంటే మూడు లక్షల రూపాయలు ఖర్చు పెట్టాలి అని అంటే ఇల్లు పొలాలు అమ్ముకుంటే తప్ప ఇవాళ ఖర్చు పెట్టే పరిస్థితి ఉందా అని అడుగుతా ఉన్నాను మిమ్మల్ని అందరినీ కూడా.
ఈ పెద్ద మనిషి హయాంలో ఫీజు రీయింబర్స్మెంట్ పథకానికి పూర్తిగా పాతరేసిన పరిస్థితి ఇవాళ కనిపిస్తూ ఉంది. ఇక ఆరోగ్యశ్రీ గురించి నేను చెప్పాల్సిన పనుల, ఆరోగ్యశ్రీ పూర్తిగా పడకేసింది. వైద్యానికైతే ఇవాళ లక్షల్లో ఖర్చు వస్తూ ఉంది. ఇవాళ ఎవరైనా ఎవరైనా అక్క చెల్లెమ్మ ఇవాళ గర్భవతిగా ఉంటే, గర్భవతిగా ఉన్న ఆ అక్కకు ఆ చెల్లెమ్మకు ఇవాళ ప్రసూతికి వెళ్ళి ఇవాళ ఆ పిల్లల్ని పుట్టించుకోవాలి అంటే అక్షరాల యాభై వేల రూపాయలు ఖర్చు చేస్తే తప్ప ఇవాళ ఆ గర్భిణీ స్త్రీకి కూడా ఊరట రాని పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇక ఒకటి సున్నా ఎనిమిది అనే నెంబర్, ఒకటి సున్నా ఎనిమిది అనే నెంబర్కు ఫోన్ కొడితే కోయ్ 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 అంటూ ఇరవై నిమిషాల్లో రావాల్సిన అంబులెన్సు ఇవాళ ఒకటి సున్నా ఎనిమిది నెంబర్కు ఫోన్ కొడితే కొడితే వస్తా ఉందా అని అడుగుతా ఉన్నా మిమ్మల్ని అందరినీ కూడా నేను. ఇదే నియోజకవర్గంలో నాలుగు మండలాలు ఉన్నాయి, అంటే నాలుగు ఒకటి సున్నా ఎనిమిది వాహనాలు ఉండాలి. ఎన్నున్నాయో తెలుసా? ఉన్నవి రెండంట, అందులో ఒకటి చెడిపోయిందంట. ఒకటి సున్నా ఎనిమిది నెంబర్కు ఫోన్ కొడితే ఇవాళ అంబులెన్సు వస్తుందో రాదో కూడా అర్థం కాని పరిస్థితిలో ఇవాళ ప్రజలు ఉండరు. ఇక రేషన్ షాపుకు పోతే ఒకసారి మీ అందరికీ గుర్తుందా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాకమునుపు రేషన్ షాపుకు పోతే మీ అందరికీ గుర్తుందా? రేషన్ షాపుకు పోతే అప్పట్లో మీకు ఏమేమి దొరికేటివి? బియ్యం ఇచ్చేవాళ్ళ, చక్కెర ఇచ్చేవాళ్ళ, కందిపప్పు ఇచ్చేవాళ్ళ, పామాయిల్ ఇచ్చేవాళ్ళ, గోధుమ పిండి ఇచ్చేవాళ్ళ, కారం పప్పు ఇచ్చేవాళ్ళ, పసుపు ఇచ్చేవాళ్ళ, ఉప్పు ఇచ్చేవాళ్ళ, అక్క చింతపండు ఇచ్చేవాళ్ళ, కిరోసిన్ ఇచ్చేవాళ్ళ అక్క. ఇవన్నీ కూడా గతంలో నూట ఎనభై ఐదు రూపాయలకే నీట్గా ప్యాక్ చేసి మీ చేతుల్లో పెట్టేవాళ్ళు. ఇవాళ అడుగుతా ఉన్నా, ఇవాళ మీకు రేషన్ షాపుకు పోతే మీకు బియ్యం తప్ప ఏమైనా ఇస్తా ఉన్నారా అని అడుగుతా ఉన్నా మిమ్మల్ని అందరినీ కూడా నేను. గట్టిగా అబ్బా రెండు చేతులు పైకైతే ఇలా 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 ఇలా. ఆ బియ్యం కూడా ఏంది పరిస్థితి? ఇంట్లో ఆరు మంది ఉంటే కనీసం ఇద్దరికన్నా ఏలు ముద్దలు పడ్డం లేదని చెప్పి కట్టింగ్ ఉందా లేదా అని అడుగుతా ఉన్నా మిమ్మల్ని అందరినీ కూడా నేను. ఇవాళ ఇవాళ ఒక్కసారి రాష్ట్రం వైపు చూడమని అడుగుతా ఉన్నా. ఇవాళ రాష్ట్రంలో లంచం లేనిది ఏ పని కూడా జరగని పరిస్థితి. ఇవాళ గ్రామ గ్రామంలో కూడా ఇవాళ జన్మభూమి కమిటీల మాఫియాలు ఇవాళ తయారు చేసిన పరిస్థితి. ఇవాళ మాఫియా అనేది ఏ స్థాయిలో ఉంది అని అంటే, ఇవాళ బాత్రూమ్ కావాలంటే పద్దెనిమిది వందల రూపాయలు లంచం ఇవ్వందే ఇవాళ బాత్రూమ్ ఇవ్వని పరిస్థితి. ఇవాళ ఇల్లు కావాలి అని అంటే పదహైదు వేల రూపాయలు లంచం ఇవ్వనిదే కనీసం ఇల్లు ముందుకు కనీసం అప్లికేషన్ కూడా పెట్టించుకోని పరిస్థితి.
చంద్రన్న బీమా కావాలంటే ఇరవై వేల రూపాయలు, చిన్న బీమా కావాలంటే ఐదు వేల రూపాయలు, డెత్ సర్టిఫికేట్ కావాలంటే ఐదు వందల రూపాయలు, బర్త్ సర్టిఫికేట్ కావాలంటే వెయ్యి రూపాయలు, పెన్షన్ కావాలంటే మంజూరుకు వెయ్యి, ఆ తర్వాత పెన్షన్ నెల నెలా ఇవ్వాలి అని అంటే వంద రూపాయలు, రేషన్ కార్డు కావాలంటే ఐదు వందలు, రేషన్ కార్డు అప్లికేషన్ పెట్టాలంటే ఐదు వందల రూపాయలు. ఇవాళ లంచం లేనిదే ఇవాళ కనీసం మరుగుదొడ్లు కూడా ఇవ్వని అన్యాయమైన పాలన ఇవాళ జరుగుతూ ఉందా లేదా అని అడుగుతా ఉన్నా గ్రామాలలో. ఒకసారి గ్రామాలలో పరిపాలన చూడమని అడుగుతా ఉన్నా. ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారి హయాంలో గ్రామాలకు వెళ్తే త్రాగడానికి ఆడ మంచినీళ్ళుండవు, త్రాగడానికి గ్రామాలలో మంచినీళ్ళుండవు. కానీ గ్రామాలలో మనకు కనిపించేది ఏమిటో తెలుసా? గ్రామ గ్రామాన, వీధి చివరన, బడి పక్కన, గుడి పక్కన, ఇంటి పక్కన కనిపించేది ఏమిటో తెలుసా? కనిపించేది ఏంటో తెలుసా? మందు షాపులు మాత్రం కనిపించే పరిస్థితి ఇవాళ గ్రామాలలో మనకుంది. అందులోనూ ఒక్కొక్క గ్రామంలో ఎన్నో తెలుసా? ఒక్కొక్క గ్రామంలో రెండు, మూడు, నాలుగు మందు షాపులు కనిపించే పరిస్థితిలో ఇవాళ గ్రామాలు ఉన్నాయి. ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఒక్కసారి చూడమని అడుగుతా ఉన్నా. రాష్ట్రం ఇంతటి దారుణంగా చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఉంటే, రాష్ట్రం ఇంతటి అన్యాయమైన పరిస్థితిలో ఇవాళ రాష్ట్రం ఉంటే, రాష్ట్రాన్ని ఈ పెద్ద మనిషి గాలి కొదిలేసి ఇవాళ ఈ పెద్ద మనిషి ఏం చేస్తా ఉన్నాడో తెలుసా? ఇవాళ ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు, నేను వచ్చేటప్పుడు కొంచెం టీవీలో చూస్తా, వచ్చేటప్పుడు టీవీలో ఏం జరుగుతూ ఉంది అని చెప్పి అడిగా. అడిగితే కరుణానిధి విగ్రహం అట, అది తమిళనాడులో ఆవిష్కరణ చేస్తా ఉన్నారట, చంద్రబాబు నాయుడు గారు అక్కడికి పోయారట. నేను అడుగుతా ఉన్నా, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, నిన్ను రాష్ట్ర ప్రజలు ఓటేసి గెలిపించుకునింది రాష్ట్రంలో ప్రజలకు మేలు చేయమని చెప్పి, రాష్ట్రంలో ఉండి ఆదుకోమని చెప్పి నీకు ప్రజలు ఓటేస్తే, ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ చేస్తా ఉన్నది ఏమిటో తెలుసా? దేశ రాజకీయాలు, అంతర్జాతీయ రాజకీయాలు ఈ రెండు సరిపోవట, అంతరిక్ష రాజకీయాలు కూడా ఇవాళ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉన్న పరిస్థితిలో ఇవాళ ఈ రాష్ట్రం ఉంది. ఒకసారి ఆలోచన చేయమని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా. ఇంతటి దారుణమైన అన్యాయమైన పాలన ఇవాళ ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి మా ఎటువంటి మనస్తత్వం ఉన్న వ్యక్తి, ఎటువంటి పాలన సాగిస్తూ ఉన్నాడు అని చెప్పి ఒక్కసారి మీరంతా కూడా ఆలోచన చేయమని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా. ఈ మధ్యకాలంలోనే తెలంగాణలో ఎన్నికలు జరిగాయి. ఒక్కసారి మీరంతా కూడా చూశారా టీవీలలో అని చెప్పి అడుగుతా ఉన్నా. ఆ తెలంగాణ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు వేసిన గిమిక్కులన్నీ చూశారా అని అడుగుతా ఉన్నా మిమ్మల్ని అందరినీ కూడా.
ఇదే పెద్ద మనిషి తెలంగాణలో ఊసలు వెళ్ళి కన్నా స్పీడ్గా ఈ పెద్ద మనిషి రంగులు మార్చాడు. ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు పక్కనే తెలంగాణ ఎన్నికల్లో తెలంగాణ ఎన్నికల్లో మనకు కనిపిస్తాయి చంద్రబాబు నాయుడు గారు ఊసరు వెళ్ళి కన్నా రంగు మార్చినప్పుడల్లా ఆటోమేటిక్గా తన రాజకీయ సిద్ధాంతాలు కూడా చంద్రబాబు నాయుడు గారి మారిపోతూ ఉంటాయి. ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు తెలంగాణ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకొని ఆ పొత్తుకు ఖరారు కాకముందు ఒక మాట మాట్లాడాడు. తెలంగాణ ఎన్నికల్లో బోర్ల పడ్డ తర్వాత చంద్రబాబు నాయుడు గారు మరో మాట మాట్లాడుతూ ఉన్న పరిస్థితులు ఇవాళ కనిపిస్తూ ఉన్నాయి. ఒక్కసారి ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు తెలంగాణ ఎన్నికల్లో ఈయన మాట్లాడిన మాటలు ఒక్కసారి చూడమని అడుగుతా ఉన్నా. తెలంగాణలో పొత్తు ఖరారు కాకముందు బాబు గారు ఏం చేశారో తెలుసా? టీఆర్ఎస్ పొత్తు కోసం ఈ పెద్ద మనిషి చంద్రబాబు గారు నానా ప్రయత్నాలు చేశారు. తనకు టీఆర్ఎస్తో పొత్తు కావాలని, కానీ ఆ పొత్తు జరగకుండా మోడీ అడ్డుకుంటా ఉన్నాడు అని చెప్పి ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు, మోడీ అడ్డుకుంటా ఉన్నాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు అని అసెంబ్లీ సాక్షిగా అసెంబ్లీ సాక్షిగా ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు అన్నారు. ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలు జరిగేటప్పుడు ఈయన అన్న మాటలు, బావమర్ది హరికృష్ణ అంత్యక్రియలు అంత్యక్రియలు హైదరాబాద్లో ఆగస్టు ఇరవై తొమ్మిదో తారీఖున జరుగుతూ ఉన్నాయి. ఆగస్టు ఇరవై తొమ్మిదో తారీఖున బా బావమర్ది హరికృష్ణ అంత్యక్రియలు జరుగుతూ ఉన్నప్పుడు ఆయన భౌతిక కాయం పక్కనే పెట్టుకుని చంద్రబాబు నాయుడు గారు కేటీఆర్తో పొత్తుల కోసం మాట్లాడాడు. కేటీఆర్ చంద్రబాబు నాయుడు గారితో పొత్తు నేను ఒప్పుకోను, ససేమిరా అని చెప్పి అనిన తర్వాత ఈ పెద్ద మనిషి ఆ మాట అని ఆ మాట కేటీఆర్ అన్న రెండు నెలలు తిరక్క మునిపే ఢిల్లీకి వెళ్ళాడు. ఢిల్లీకి వెళ్ళి ఏమాత్రం కూడా సిగ్గు లేకుండా రాష్ట్రాన్ని విడగొట్టిన కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకున్నాడు ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు. ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని విడగొట్టిన కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకున్న తర్వాత ఈ పెద్ద మనిషి ఈ పెద్ద మనిషి ఎన్నికల బరిలోకి దిగాడు. ఎన్నికల బరిలో దిగి ఈ పెద్ద మనిషి రాజకీయాలు చేసి ఈ పెద్ద మనిషి ఎన్నికలు చేశాడు. ఎన్నికల్లో ఎక్కడ చూసినా రాహుల్ గాంధీతో ఈ పెద్ద మనిషి కనపడ్డాడు. ఎన్నికలప్పుడు నిజంగా ఇదే కాంగ్రెస్ పార్టీ ఇదే చంద్రబాబు నాయుడు గారి మీద వ్యవహరించిన తీరు చూస్తే ఇంకా ఆశ్చర్యం అనిపించింది. ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారిని కాంగ్రెస్ పార్టీ రెండు వేల పద్దెనిమిది జూన్ ఎనిమిదిన చంద్రబాబు నాయుడు గారు అవినీతి మీద, అన్యాయాల మీద ఒక పుస్తకాన్ని రిలీజ్ చేశారు. చంద్రబాబు నాయుడు గారు లాంటి అవినీతి పరుడు ఎవడూ లేడు, అన్యాయస్తుడు ఎవడూ లేడు అని చెప్పి జూన్ ఎనిమిదిన రెండు వేల పద్దెనిమిదిన ఇదే కాంగ్రెస్ పార్టీ ఒక పుస్తకాన్ని రిలీజ్ చేసి రాహుల్ గాంధీ ఫోటో పెట్టి రిలీజ్ చేశారు. రిలీజ్ చేసిన ఇదే కాంగ్రెస్ పార్టీ నాలుగు నెలలు తిరక్కమునిపే చంద్రబాబు నాయుడు గారు అవినీతి సొమ్ములో కొంచెం భాగం ఇచ్చాడు. ఆ అవినీతి సొమ్ములో కొంచెం భాగం ఇచ్చేసరికి ఇదే కాంగ్రెస్ పార్టీ చంద్రబాబు నాయుడు గారి పక్కన కనిపించింది. ఇద్దరు కూడా అనైతిక పొత్తులు పెట్టుకుని తెలంగాణలో ఎన్నికల బరిలో దిగారు. బరిలో దిగిన తర్వాత ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారిని ప్రజలు గట్టిగా బుద్ధొచ్చేలా, చంద్రబాబు నాయుడు గారికి కాంగ్రెస్ పార్టీకి బుద్ధొచ్చేలా అనైతిక పొత్తు మీద ప్రజలు తీర్పిచ్చారు. తీర్పిచ్చిన తర్వాత తీర్పిచ్చిన తర్వాత ఇదే పెద్ద మనిషిని ఉద్దేశించి టీఆర్ఎస్ పార్టీ గట్టిగా స్పందించింది. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, నువ్వు మా రాష్ట్రంలోకి వచ్చావు, వచ్చిన తర్వాత నీ అవినీతి సొమ్మును తీసుకొచ్చు, అవినీతి సొమ్మును తీసుకొచ్చి అక్షరాల నూట నలభై రెండు కోట్ల రూపాయలని అవినీతి సొమ్ము పట్టుబడింది. మా రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద కేసులు కూడా నమోదయ్యాయి. ఎలక్షన్ కమిషన్ వాళ్ళు కేసులు కూడా పెట్టారు తెలుగుదేశం పార్టీ నాయకుల మీద. అక్షరాల నూట నలభై రెండు కోట్ల రూపాయల అవినీతి సొమ్ము పట్టుబడింది అని అంటే ఎన్ని వందల కోట్ల రూపాయలు పట్టుబడకుండా అవినీతి సొమ్మును పంపిణీ చేశావు చంద్రబాబు నాయుడు గారు అని అదంతా కూడా గట్టిగా అడిగారు. అటువంటి టీఆర్ఎస్ పార్టీ గట్టిగా అడిగిన తర్వాత ఇదే చంద్రబాబు నాయుడు గారికి బుద్ధి చెప్పడం కోసం వాళ్ళు కూడా ఆంధ్ర రాష్ట్రానికి మేము వస్తాము అని చెప్పి వాళ్ళు చెప్తే, చెప్పిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు? ఊసరవెల్లి కన్నా స్పీడ్గా చంద్రబాబు నాయుడు గారు రంగులు మార్చాడు. ఆ రంగులు మార్చి ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఏమంటారు? చంద్రబాబు నాయుడు గారు అంటాడు, ప్రత్యేక హోదాను టీఆర్ఎస్ వ్యతిరేకించింది, అటువంటి అటువంటి టీఆర్ఎస్ పార్టీ ఆంధ్రప్రదేశ్కు రావడం ఏమిటి, అటువంటి టీఆర్ఎస్ పార్టీ ఏంది, ప్రతిపక్షమైన వాళ్ళతో పొత్తు పెట్టుకోవడం ఏమిటి, వాళ్ళతో కలిసి పనిచేయడం ఏమిటి అని చెప్పి ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు అంటారు. నేను ఇవాళ మీ అందరితో కూడా ఒకటే అడుగుతా ఉన్నా, ఒక్కసారి ఈ దిక్కుమాలిన రాజకీయాలను ఒక్కసారి చూడమని అడుగుతా ఉన్నా. ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఇదే టీఆర్ఎస్ పార్టీ ప్రత్యేక హోదాను వ్యతిరేకించింది అన్న మాట నిజమే అయితే, ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు హరికృష్ణ శవం, హరికృష్ణ భౌతిక కాయం పక్కనే పెట్టుకుని అదే భౌతిక కాయం పక్కనే టీఆర్ఎస్తో పొత్తు పెట్టుకునే దానికి ఈ మనిషి కేటీఆర్ను అడుగుతాడా అని చెప్పి అడుగుతా ఉన్నాను మీ అందరి తరఫున. ఇదే పెద్ద మనిషి అసెంబ్లీ సాక్షిగా రాజకీయ వేదికల పైన చంద్రబాబు నాయుడు గారు అధర్మ పోరాటాల దీక్షల్లో పదే పదే ఈయన అంటున్న మాట, ఈయన అన్న మాట ఏమిటి? టీఆర్ఎస్తో నేను పొత్తు పెట్టుకోవాలని చెప్పి నేను ఎంతో అనుకున్నా, కలిసి ఉందాము అని చెప్పి ఎంతో అనుకున్నా, తెలుగు ప్రజలు ఎక్కడున్నా కలిసి ఉండాలి అని చెప్పి అనుకున్నా, కానీ బీజేపీకి సంబంధించిన నరేంద్ర మోడీ అడ్డుపడ్డాడు అని చెప్పి పదే పదే ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు అన్నిన మాట వాస్తవం అయితే టీఆర్ఎస్ పార్టీతో పొత్తు పెట్టుకునే దానికి ఎందుకు ఉర్రూతలు ఊగావు చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారిని.
ఈ స్థాయిలో చంద్రబాబు నాయుడు గారి అన్యాయమైన రాజకీయాలు జరుగుతూ ఉన్నాయి. ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారి అన్యాయమైన రాజకీయాలు ఏ స్థాయిలో జరుగుతాయి అని అంటే, ఈ పెద్ద మనిషి బీజేపీతో కలిస్తే బీజేపీ మంచిది, కాంగ్రెస్తో కలిస్తే కాంగ్రెస్ మంచిది. ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారు మురిక్కాలువలతో మురిక్కాలువలో దూకితే అది గంగా నది అని చెప్పి కూడా చెప్తాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు. ఆ స్థాయిలోకి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు రాజకీయాలు భ్రష్టు పట్టించాడు. ఈ పెద్ద మనిషి ఏం చేస్తే అదే ధర్మం, ఏం మాట్లాడితే అదే న్యాయం. ఇదే పెద్ద మనిషి ఎవరిని కావాలంటే వాళ్ళను ముందు బురద జల్లించగలుగుతాడు. తనకు సంబంధించిన ఎల్లో మీడియాతో ఇష్టం వచ్చినట్టుగా చంద్రబాబు నాయుడు గారు అసత్య ప్రచారాలు కూడా చేయించగలుగుతాడు. మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరేది ఒకటే, ఇటువంటి అన్యాయమైన రాజకీయాలు ఇవాళ రాష్ట్రంలో జరుగుతూ ఉన్నాయి, ఒక్కసారి గమనించమని అడుగుతా ఉన్నా. ఈ నాలుగున్నర సంవత్సరం పరిపాలన అయిపోయింది, మరో మూడు నాలుగు నెలల్లో ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఎన్నికలు జరిగినప్పుడు ఎలాంటి నాయకుడు మీకు కావాలి అని చెప్పి ఒక్కసారి మీ గుండెల మీద మీరు చేతులు వేసుకొని ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాను మిమ్మల్ని అందరినీ కూడా. ఈ చెడిపోయిన ఈ రాజకీయ వ్యవస్థ బాగుపడాలి, విశ్వసనీయత అన్న పదానికి అర్థం రావాలి. ఈ చెడిపోయిన రాజకీయ వ్యవస్థలో నిజాయితీ అన్న మాటకు అర్థం రావాలి. ఏదైనా రాజకీయ నాయకుడు మైకు పట్టుకొని ఫలానిది చేస్తాను అని చెబితే ఆ రాజకీయ నాయకుడు అది ఫలాని చేస్తాను అన్నది ఎన్నికల ప్రణాళికలో పెట్టి ఆ తర్వాత ప్రజలను ఓట్లు అడిగి ఆ తర్వాత ప్రజల చేత ఓట్లు వేయించుకున్న తర్వాత ఆ రాజకీయ నాయకుడు ఆ పని ఆ పని చేయకపోతే తన పదవికి తాను రాజీనామా చేసి ఇంటికి వెళ్ళిపోయే పరిస్థితి తీసుకొని రావాలి. అప్పుడే ఈ చెడిపోయిన ఈ రాజకీయ వ్యవస్థలోకి నిజాయితీ వస్తుంది. అప్పుడే ఈ చెడిపోయిన ఈ రాజకీయ వ్యవస్థలోకి విశ్వసనీయత అన్న పదానికి అర్థం వస్తుంది. ఈ చెడిపోయిన ఈ రాజకీయ వ్యవస్థ బాగుపడాలి అని అంటే అది జగన్ ఒక్కడి వల్లే సాధ్యమయ్యేది కాదు. జగన్కు మీ అందరి తోడు కావాలి, జగన్కు మీ అందరి దీవెనలు కావాలి, జగన్కు మీ అందరి ఆశీస్సులు కావాలి. అప్పుడే ఈ చెడిపోయిన ఈ రాజకీయ వ్యవస్థలోకి నిజాయితీ వస్తుంది. అప్పుడే ఈ చెడిపోయిన ఈ రాజకీయ వ్యవస్థలోకి విలువలు అన్న పదానికి అర్థం వస్తుంది. మీ అందరితో కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా, రేపొద్దున దేవుడు ఆశీర్వదించి మీ అందరి చల్లని దీవెనలతో రేపొద్దున మనందరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మనం ఏం చేయబోతా ఉన్నాము అని నవరత్నాల ద్వారా మనం ప్రకటించాం. ఆ నవరత్నాలతో ప్రతి పేదవాడి ముఖంలో చిరునవ్వును చూడాలని, ప్రతి రైతన్న ముఖంలో ఆనందాన్ని చూడాలని మనం నవరత్నాలను ప్రకటించాం. ఆ నవరత్నాల్లో నుంచి అన్ని అంశాలను ఒకే మీటింగ్లో చెప్పుకుంటూ పోతే సమయం సరిపోదు కాబట్టి ఈరోజు మీ అందరికీ ఆ నవరత్నాల్లో నుంచి రేపొద్దున దేవుడు ఆశీర్వదించి మీ అందరి చల్లని దీవెనతో రేపొద్దున మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మనము అక్కలకేం చేయబోతా ఉన్నాము అన్నది ఇవాళ ఈ నవరత్నాల్లో నుంచి ఒక చిన్న చేయూత అన్న ఒక ప్రోగ్రాం గురించి మీ అందరికీ నేను ఇవాళ చెబుతా. వైఎస్ఆర్ చేయూత అని చెప్పి నవరత్నాల్లో ఒక ప్రోగ్రాం పెట్టాం. ఆ ప్రోగ్రాము ద్వారా ప్రతి అక్కకు మంచి జరగాలి అని చెప్పి ఆలోచనతో ఆ ప్రోగ్రాం పెట్టాం. ఇవాళ ఒక్కసారి ఆ ప్రోగ్రాం గురించి చెప్పే ముందు, ఆ వైఎస్ఆర్ చేయూత గురించి చెప్పే ముందు ఇవాళ ఒక్కసారి మన రాష్ట్రంలో కార్పొరేషన్ల పరిస్థితి ఎలా ఉంది అని ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాం. ప్రతి కులంలో ఉన్న వాళ్ళంతా కూడా మాకు కార్పొరేషన్ కావాలి అని అంటారు. ఎందుకు అడుగుతారు తెలుసు ఆ కార్పొరేషన్ కావాలని? ఆ కార్పొరేషన్ ఉంటే మాకేదైనా అంతో ఇంతో గవర్నమెంట్ దగ్గర నుంచి డబ్బులు వస్తాయి, లోన్లు వస్తాయి, కాస్తో కూస్తో అని చెప్పి అనుకుంటారు. అలా జరుగుతుంది అనే ఉద్దేశంతో కార్పొరేషన్ కావాలి అని చెప్పి ప్రతి కులము అడుగుతూ ఉంటుంది. కానీ ఇవాళ కార్పొరేషన్ల పరిస్థితి ఎలా ఉందో ఒక్కసారి ఆలోచన చేయమని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. ఇవాళ ఊర్లో వెయ్యి మంది ఉంటే ఐదు మందికి కూడా కనీసం కార్పొరేషన్ల ద్వారా లోన్లు ఇచ్చే పరిస్థితులు ఉండవు, గవర్నమెంట్ దగ్గర నుంచి డబ్బు ఇచ్చే పరిస్థితి ఉండదు. ఊర్లో వెయ్యి మంది ఉంటే ఐదు మందికి ఇస్తారు. ఆ ఐదు మందిలో కూడా ఏందో తెలుసా? ఆ ఊర్లో ఐదు మందిలో కూడా ఆ ఐదు మందికి కూడా లంచాలు ఇవ్వనిదే ఇవాళ పనులు జరగని పరిస్థితిలో ఇవాళ ఆ కార్పొరేషన్ల పనితీరుంది. ఈ పరిస్థితిని పూర్తిగా మార్చబోతా ఉన్నాము అని చెప్పి నేను మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా. ఇవాళ ప్రతి ఎస్సీ, ప్రతి ఎస్టీ, ప్రతి బీసీ, ప్రతి మైనారిటీ అక్కకు నేను ఇవాళ ఏం చేయబోతా ఉన్నానో ఇవాళ ప్రతి అక్కకు నేను చెప్పబోతా ఉన్నా. ఇవాళ ఇదే శ్రీకాకుళం జిల్లాలో బీసీలుగా ఉన్న తూర్పు కాపులున్నారు, కాళింగలున్నారు, కొప్పుల వెలమలున్నారు, శ్రీశైలం ఉన్నారు, యాదవులున్నారు, రెడ్డికల ఉన్నారు, మత్స్యకారులు ఉన్నారు, కాళింగ వైశ్యులు ఉన్నారు, ఇంకా చాలామంది బీసీలు ఉన్నారు. ఇవాళ వాళ్ళందరి దగ్గర నుంచి నేను మాట్లాడుతూ ఉన్నప్పుడు, అన్నా మాకు కార్పొరేషన్ ఇవ్వండి అన్నా, కాస్తో కూస్తో మాకు డబ్బులు వస్తాయన్నా అని చెప్పి ఆశగా అడిగాను. ఇవాళ నేను ఆ ప్రతి కులంలో ఉన్న ప్రతి అక్కకు నేను ఇవాళ చెప్తా ఉన్నా, ఆ ప్రతి అన్నకు నేను ఇవాళ చెప్తా ఉన్నా, ఈ కార్పొరేషన్ల వ్యవస్థను పూర్తిగా ప్రక్షాళన చేస్తా ఉన్నానని చెప్తా ఉన్నా. ప్రతి కులానికి ఇంతకు ముందు నేను పేర్లు చదివా, ఆ చదివిన ప్రతి కులానికి నేను ఇవాళ చెప్తా ఉన్నా, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీల్లో ఉన్న వాళ్ళు కానీ, మైనారిటీలో ఉన్న కానీ ప్రతి కులానికి నేను ఇవాళ చెప్తా ఉన్నా, ప్రతి ఒక్కరికి కార్పొరేషన్ పెడతాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా.
కార్పొరేషన్లు పెట్టడమే కాదు, అందులో ఆ కార్పొరేషన్ వ్యవస్థలోకి ఆ కార్పొరేషన్ వ్యవస్థలోకి ట్రాన్స్పరెన్సీ తీసుకొని వస్తాం. ఆ కార్పొరేషన్ వ్యవస్థను ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులోకి అయ్యి వచ్చేలా తీసుకొని వస్తాం. నలభై ఐదేళ్ళు నిండిన ఏ అక్కైనా సరే, ఏ ఇంట్లో ఉన్నా సరే పర్వాలేదు, ఆ ప్రతి అక్కకు ఈ వైఎస్ఆర్ చేయూత పథకం అందేలా చేస్తాం. ప్రతి అక్కకు నలభై ఐదేళ్ళు నిండిన ప్రతి అక్కకు నేను తోడుగా ఉంటానని చెప్తా ఉన్నాను. నలభై ఐదేళ్ల నుంచి అరవై ఏళ్ల వయసులో ఉన్న ప్రతి అక్కకు ప్రతి అక్కకు కార్పొరేషన్ తీసుకొస్తాను. తీసుకొచ్చిన తర్వాత ప్రతి ఇంటికి చేరుస్తాను. ఆ ప్రతి అక్కకు డెబ్బై ఐదు వేల రూపాయల చేతిలో పెడతాము అని చెప్పి ప్రతి అక్కకు నేను చెప్తా ఉన్నా. నాలుగు దఫాలుగా నాలుగు దఫాలుగా రెండవ ఏడాది నుంచి ప్రతి సంవత్సరం ఆ అక్కకు ఆ అక్క చేతుల్లో పంతొమ్మిది వేల రూపాయలు చెప్పు డబ్బు ఆ ప్రతి అక్క చేతుల్లోనూ పెడతాం. వరుసగా ఒక డేట్ ఇచ్చి ఆ డేట్లో ఆ ప్రతి అక్కను కూడా పంతొమ్మిది వేల రూపాయలు పెట్టుకుంటూ నాలుగేళ్లలో డెబ్బై ఐదు వేల రూపాయలు ప్రతి అక్క చేతిలోకి ఇస్తా. ఇచ్చేది లోనుగా ఇవ్వం, ఇచ్చేది ఆ అక్కకు ఉచితంగా ఇచ్చే కార్యక్రమాలు చేస్తామని చెప్పి చెప్తా ఉన్నా. ఆ అక్కల కోసం మనం చేయబోయే కార్యక్రమం వైఎస్ఆర్ చేయూత అన్న కార్యక్రమం. ఇది చేయడం కోసం ట్రాన్స్పరెన్సీ అన్న పదానికి అర్థం తీసుకొచ్చే విధంగా ఈ కార్యక్రమాలు జరుగుతాయి. ప్రతి గ్రామంలో గ్రామ సెక్రటేరియట్ అని చెప్పి తీసుకొస్తాం. ఆ ప్రతి గ్రామ సెక్రటేరియట్ ఏం జరుగుతుందో ఏం చేస్తుందో తెలుసా? ప్రతి గ్రామ సెక్రటేరియట్లో మీ ఊరికి సంబంధించిన పది మందికి అదే ఊర్లోనే ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమాలు చేస్తాం గ్రామ సెక్రటేరియట్లో. ఆ పది మంది ఆ గ్రామ సెక్రటేరియట్లో మీ ఊర్లోనే మీ దగ్గరే పనిచేస్తూ ఉంటారు. ఆ పనిచేస్తూ ఉన్న ఆ గ్రామ సెక్రటేరియట్ ద్వారా మీకు రేషన్ కావాలన్నా, పెన్షన్ కావాలన్నా, చేయూత కావాలన్నా, ఆరోగ్య ఇల్లు కావాలన్నా, మరొకటి కావాలన్నా, మరొకటి కావాలన్నా, ఏ గవర్నమెంట్ పథకమైనా కూడా ఏ ఒక్కరికి ఎవరికి కూడా లంచాలు ఇవ్వాల్సిన పని లేకుండా మీరు అప్లికేషన్ పెట్టిన డెబ్బై రెండు గంటల్లోనే మీ చేతికి అందేలా చేస్తామని చెప్పి కూడా హామీ ఇస్తా ఉన్నా గ్రామ సెక్రటేరియట్ ద్వారా. అదే గ్రామ సెక్రటేరియట్కు అదే గ్రామ సెక్రటేరియట్ గ్రామ సెక్రటేరియట్ బాగా పనిచేసేట్టుగా చేయడం కోసం గ్రామ వాలంటీర్లను తీసుకొస్తాం. అదే గ్రామంలో ప్రతి యాభై ఇండ్లకు ఒకరిని, ప్రతి గ్రామంలోనూ అదే గ్రామంలో ఉన్న యాభై ఇండ్లకు ఒకరిని గ్రామ వాలంటీర్గా తీసుకొస్తాం. ఆ గ్రామ వాలంటీర్ చేసే పని ఏమిటో తెలుసా? ఊర్లో సేవా దృక్పథం ఉన్న వ్యక్తి కానీ ఆ చెల్లె చెల్లెమ్మ కానీ ఆ గ్రామ వాలంటీర్గా పనిచేస్తారు. ఆ ఊర్లో సేవా దృక్పథం ఉన్న వాళ్ళు, చదువుకున్న వాళ్ళు గ్రామ వాలంటీర్గా ప్రతి యాభై ఇళ్ళకు ఒకరు వచ్చి వాళ్లకు ఐదు వేల రూపాయలు ప్రతి నెల వాళ్ళ చేతుల్లో పెడతాం. వాళ్లకు ఉద్యోగాలు వచ్చేదాకా గ్రామ వాలంటీర్గా అక్కడే పనిచేసే కార్యక్రమం జరుగుతుంది. వాళ్ళు మేలైతే వాళ్ళు అదే గ్రామంలో మేలు చేయడం కోసం వాళ్ళు కృషి చేస్తారు. ఆ యాభై ఇండ్లకు పూర్తిగా రెస్పాన్సిబిలిటీ వాళ్ళు ఉంటారు. ప్రతి గవర్నమెంట్ పథకం కూడా ఏ ఒక్కరూ కూడా ఎవరి చుట్టూ తిరగాల్సిన పని లేదు. ఆ గ్రామ వాలంటీరు, ఆ గ్రామ సెక్రటేరియట్ నేరుగా ప్రతి గవర్నమెంట్ పథకం మీ ఇంటికే వచ్చేట్టుగా చేస్తాను, హోమ్ డెలివరీ చేయిస్తానని చెప్తా ఉన్నా. రేపొద్దున బియ్యం కావాలన్నా, మీకు పెన్షన్ కావాలన్నా, మీకు ఇల్లు కావాలన్నా ఎవరి చుట్టూ తిరగాల్సిన పనిలా, అవన్నీ నేరుగా మీ ఇంటికే వచ్చేట్టుగా చేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా. ఈ రకంగా ట్రాన్స్పరెన్సీ తీసుకొని వచ్చి ఆ ప్రతి ఇంటికి కూడా మేలు జరిగే విధంగా తీసుకొని వచ్చి చేయూత అన్న పథకం తీసుకొచ్చే కార్యక్రమం చేస్తాం. ఇవాళ నలభై ఐదేళ్ల నుంచి అరవై ఏళ్ల వయసులో ఉన్న ఆ ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, ఆ మైనారిటీ అక్కల గురించి ఎందుకు చెప్పానో తెలుసా? కారణం, ఆ వయసులో ఉన్న ఈ అక్కలకు నిజంగా బ్రతుకు ఎలా ఉంటుందో నేను చూశా. ఒకవైపునేమో ఒకవైపునేమో వయసు పెరుగుతూ ఉంది, మరోవైపున చూస్తే వాళ్ళ ఆర్థిక పరిస్థితులు బాగోలేవు. ఒక వారం రోజులు కన్నా పనులకు పోవడం మానేసినారు అని అంటే, ఏదైనా జ్వరం వచ్చి పనులకు పోవడం మానేసినారు అని అంటే ఇంట్లో పస్తు పండుకోవాల్సిన పరిస్థితిలో ఉంటారు ఆ అక్కలు. అందుకే ఆ ప్రతి అక్కకు తోడుగా ఉండేందుకు, తోడుగా ఉండడమే కాదు, ఏ అక్క కూడా అవస్థపడే విధంగా రాకుండా, ఎవరి చుట్టూ తిరక్కోకుండా నేరుగా వాళ్ళ ఇంటికే వచ్చేట్టుగా వైఎస్ఆర్ చేయూత పథకం నేరుగా వాళ్ళ ఇంటికే తీసుకొచ్చే కార్యక్రమం చేస్తాం. మిగిలిన పథకాలన్నీ కూడా ఏ మాదిరిగా వాళ్ళ ఇంటికి వస్తాయో అదే మాదిరిగా ఇవాళ మనం చేయబోయే వైఎస్ఆర్ చేయూత గురించి నేను ఇవాళ నవరత్నాల్లో నుంచి చెప్పా. జరగబోయే సభల్లో, రాబోయే రాబోయే మీటింగులలో మిగిలిన కార్యక్రమాల గురించి కూడా మీకు చెప్పుకొస్తా. ఏదైనా మీరు సూచనలు ఇవ్వాలనుకున్నా, సలహాలు ఇవ్వాలనుకున్నా ఎవరైనా ఇవ్వచ్చని చెబుతూ, నేను ఎక్కడ పడుకుంటానో మీ అందరికీ తెలుసు, పడుకున్న స్థలం నుంచి ఎక్కడికి నడుచుకుంటూ పోతా ఉన్నానో కూడా మీ అందరికీ తెలుసు. ఎవరైనా రావచ్చు, సూచనలు సలహాలు కావాలంటే ఇవ్వచ్చు అని చెబుతూ, ఈ చెడిపోయిన ఈ రాజకీయ వ్యవస్థను బాగుపరిచేందుకు బయలుదేరిన మీ బిడ్డను ఆశీర్వదించమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా. తోడుగా నిలవమని మిమ్మల్ని అందరినీ మరొకసారి ప్రార్థిస్తా ఉన్నా. దీవించమని చెప్పి మరొకసారి మిమ్మల్ని అందరినీ వేడుకుంటూ, చిక్కటి చిరునవ్వులతో ఆప్యాయతలు చూపించినందుకు ప్రతి అక్క, ప్రతి చెల్లెమ్మకు, ప్రతి అవ్వ, ప్రతి తాతకు, ప్రతి సోదరుడికి, స్నేహితుడికి పేరు పేరు నా హృదయపూర్వకంగా మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.
తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. పేదల గుండెల్లో తాను ఓ పెన్నిదిలా ఉండాలని దీవిస్తున్నవి పంచభూతాలు చూడు అలా. రావయ్యా రావయ్యా రారామా జగనయ్యా, రాష్ట్ర ప్రజల హృదయ హారతులు నీకై వేచున్నవి రాయ్యా. రావయ్యా రావయ్యా రారామా జగనయ్యా, తెలుగు జాతి కీర్తి పెంచుటకి నిన్ను కన్నది మా రాజన్న. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, సర్వపాలకుడిలా వర్ధిల్లు జన హృదయాన. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, సర్వపాలకుడిలా వర్ధిల్లు జన హృదయాన. తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. జయ హో జయ హో జయ హో జయ హో జయ హో జయ హో జగనన్న జయ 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 హో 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 జగనన్న జయ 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 హో. హో హో.